కానీ ఏవైతే గతంలో తెలుగుదేశం పార్టీ ఏం కార్యాలయాలకి స్థలాలు ఇచ్చుకోలేదా? నేను అడిగింది చెప్పు బ్రదరు, నేను అడిగింది చెప్పమ్మా. ఇది ఈ దేశంలో ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి, ప్రతి రాజకీయ పార్టీకి చట్ట ప్రకారం ఇచ్చేటువంటి ప్రక్రియ. సో ఈ సబ్జెక్ట్ని పక్కన పెట్టి నువ్వు ఇవ్వాల్సినటువంటి సలహా ఏంటంటే, అయ్యా మెడికల్ కాలేజీలు అన్నీ పూర్తి చేస్తే ఈ రాష్ట్రంలో పేద విద్యార్థులకి మంచి జరుగుతుంది, పేదవాడికి మెరుగైనటువంటి వైద్యం. మీకు ఒక్క ఉదాహరణ చెప్తా. రాజమండ్రిలో జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ మీ అందరికీ తెలుసు, ప్రైవేట్ మెడికల్ కాలేజ్. మొన్న మేము రాజమండ్రిలో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఓపెన్ చేసాం గత ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. మీరు ఒకసారి వెళ్ళి చూడండి, ఓపీ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మేము ఓపెన్ చేసిన దాంట్లో ఎక్కువ ఉందా, ఇప్పుడు జిఎస్ఎల్లో ఎక్కువ ఉందా? రాజమండ్రి మెడికల్ కాలేజ్ గవర్నమెంట్ దాంట్లో ఎక్కువ ఉంది ఓపీ, ఎందుకంటే ఫ్రీగా వైద్యం అందుతుంది అన్నటువంటి నమ్మకంతో వెళ్తా ఉన్నారు. కొత్త కాలేజు, కొత్త హాస్పిటల్, అక్కడ ఫ్రీగా మాకు వైద్యం అందుతుందని చెప్పి ఓపీ ఈరోజు అక్కడ ఎక్కువ ఉంది. ఈ ప్రైవేట్ కాలేజీలకో ప్రైవేట్ హాస్పిటల్స్కో వెళ్తే ముక్కు ముక్కు పిండేస్తారనేటువంటి భయం ఉంది పేదవాడికి. ఒక ఉదాహరణ వెళ్ళి చెక్ చేయమని ఒకసారి మన ఏబిఎన్ ఆ రిపోర్టర్ ఎవరన్నా ఉంటే వెళ్ళమని ఒకసారి రాజమండ్రి రిపోర్టర్ని, అక్కడ ఓపీ ఎక్కువ ఉందో ఇక్కడ ఓపీ ఎక్కువ ఉందో. సో ఇవన్నీ కూడా ఇదే ప్రతిదా ఇప్పుడే రేపే వచ్చే నెలలో ఎలక్షన్స్ ఏమైనా ఉన్నాయా? బీహార్ కదా ఇచ్చాడు ఎలక్షన్ నోటిఫికేషన్, మాకేం అవ్వలేదు కదా, మన రాష్ట్రానికి ఏం అవ్వలేదు కదా, ఇంక 3.5 సంవత్సరాలు ఉంది ఎలక్షన్. ఇది ఎవరి మీద కక్ష సాధింపు కాదు. డిజిటల్ బుక్ అనేటువంటిది ఎవరి మీద కక్ష సాధింపు, లేకపోతే ఈ రకంగా అక్రమంగా కేసులు పెట్టో, లేకపోతే వాళ్ళని వేధించో, లేకపోతే ఇంకోటి చేయాలంటే. డిగ్నిటీ ఐపీఎస్ అనేటువంటిది ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి సర్వీసెస్లో ఒకటి. ఐఏఎస్ తర్వాత అంత ప్రాముఖ్యత కలిగినటువంటిది ఐపీఎస్. ఆయన సీనియర్ ఆఫీసరు, దాదాపు నాకు తెలిసి 25-30 సంవత్సరాల సర్వీస్ ఉండి ఉంటుంది. ఒక మాజీ ముఖ్యమంత్రి గారిని ఉద్దేశించి ఆ రకంగా మాట్లాడడం అనేటువంటిది ఆయన డిగ్నిటీకి వదిలేస్తున్నాం. ఆయన తాలూకా ఆ వ్యక్తిగతమైనటువంటి ఇమేజ్ని డ్యామేజ్ చేస్తే తప్ప మా నాయకుడికి వచ్చేటువంటి డ్యామేజ్ ఏం లేదు. రేపు పొద్దున్న ఎవరు వస్తే పిలిస్తే వెళ్తారా, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే వెళ్తారా? జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి జనాభిమానం ఎంత అనేటువంటిది 15 సంవత్సరాల నుంచి చూస్తున్నాం.